మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనాలండి. నా పేరు Pavan Kalyan. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ప్రపంచాన్ని ఏలి పగిలిపోయిన నాలుగు సామ్రాజ్యాలు, మరి ఏలుతున్న ఐదవ సామ్రాజ్యం గురించి నీకు తెలుసా? తెలుసుకుందాం. పార్ట్ వన్ వీడియోలో రాజు నెబుకద్నెజరు యెరూషలేము మీదికి ముట్టడి చేస్తాడు. వచ్చి వారిని అందరినీ యుద్ధం చేసి వాళ్ళని దేవాలయం పడగొట్టి ఇజ్రాయెల్ని యూదులను బందీలుగా తీసుకెళ్తాడు. అలాగే బబులోను రాజుని ఎందుకు శిక్షిస్తాడనేది కూడా మనం మొదటి వీడియోలో మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఈ బబులోను రాజు తన సామ్రాజ్యాన్ని ఇంత పెద్దగా నేను సంపాదించాను కదా, నేను చనిపోయిన తర్వాత ఈ రాజ్యం ఏమవుతుంది, నేను ఇంత కష్టపడి చేశాను కానీ ఇది ఏం జరుగుతుందని ఆయన మనోచింత గలవాడై రాత్రి నిద్రలో నిద్రపోతాడు. ఆయన నిద్రపోయిన తర్వాత రాత్రి కల వస్తుంది. కల దేవుడే ఆయనకు బయలుపరుస్తాడు. తర్వాత ఆ కల ఎందుకు వచ్చింది, ఆ కల భావం ఆయనకు తెలియకపోవడము చాలా బాధపడుతూ మనోచింత గలవాడి ఆలోచిస్తూ ఉంటాడు, ఎందుకు ఈ కల వచ్చింది, నాకెందుకు దీని గురించి తెలియడం లేదు అని. మరుసటి రోజే కల్దీయులను పిలిపించుకొని, నాకు ఇలా ఒక కల వచ్చింది, దాని భావం మీరు చెప్పినట్లయితే నేను మీకు బంగారమును మహా ఆస్తినిచ్చి మిమ్మల్ని నేను హెచ్చిస్తానని చెప్పేసి అంటాడు. ఒకవేళ మీరు ఆ కలను దాని భావం నాకు చెప్పకపోయినట్లయితే మిమ్మల్ని ముక్కలు ముక్కలుగా నరికేస్తానని చెప్పేసి ఆయన చెప్తాడు. అప్పుడు కల్దీలు, సరే రాజా, మీరు ముందుగా మీకు వచ్చిన కల ఏంటో మాకు చెప్పండి అని చెప్పేసి అంటాడు. అప్పుడు నెబుకద్నెజరు, దాని గురించి నేను మర్చిపోయాను, నాకు అది తెలియదు, అందుకే మిమ్మల్ని పిలిపించి అడుగుతున్నాను, మీరు చెప్పండి అని. అప్పుడు కల్దీయులు, మీరు కొంచెం కూడా మాకు ఆ వివరణ ఇవ్వకపోతే మేము ఏ విధంగా చెప్పగలము అంటే, మీరు చెప్పకపోతే ఖచ్చితంగా మిమ్మల్ని చంపేస్తానని చెప్పేసి అంటాడు. ఎందుకంటే మీరు ఇన్నాళ్ళుగా కల్దీయులుగా ఉంటూ జాతకాలు చెప్పుకుంటూ శాస్త్రం చెప్పుకుంటూ రాబోయే రోజులు ఏం జరుగుతుంది అది చెప్పుకుంటూ ఉండేవాళ్ళు కదా, మీరే ఇది చెప్పకు చెప్పకుంటే మిమ్మల్ని చంపేస్తానని చెప్పేసి ఆయన వారికి సెలవిస్తాడు. అప్పుడు కల్దీయులు ప్లాన్ చేస్తారు, ఏదో ఒకటి చెప్పేసి తప్పించుకుందాం లేని. కానీ నెబుకద్నెజరు దాన్ని కనుక్కొని, మీరు ఏది పడితే చెప్పి ఇప్పటికెప్పుడు నేను తప్పించుకోవడానికి తప్పించుకుంటానని మీరు అనుకుంటే మాత్రం పొరపాటు, ఖచ్చితంగా అది నిజమో కాదో నాకు తెలుస్తుంది, అప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని చంపేస్తానని చెప్పి చెబుతాడు. అందుకు కల్దీయులు, రాజా అలాగైతే మేము కాదు, ఈ భూమి మీద ఎవ్వడును దాని గురించి చెప్పలేడు, నీకు చెబితే దేవతలు మాత్రమే చెప్పగలరు అని చెప్పి వాళ్ళు అంటారు. అందుకు నెబుకద్నెజరు, మీరు చెప్పలేదు, దేవుళ్ళు చెప్తారంటున్నారు, దేవతలు చెప్తారంటున్నారు, కానీ దేవతలు మన మధ్య ఉండరు కదా, నాకు ఎలా తెలుస్తుంది అని చెప్పేసి అంటారు. అప్పుడు దాని గురించి ఆయనకు తెలియకపోవడం వలన పెద్ద కోపం తెచ్చుకొని ఉగ్రత గలవాడై గారడి విద్య చేసేవారిని, జ్ఞానవంతుల్ని అందరినీ చంపేయండి అని చెప్పేసి ఆజ్ఞ పంపిస్తాడు. అప్పుడు ఆయన సైనికులు వెళ్ళి అందరినీ చంపడానికి బయలుదేరినప్పుడు అప్పుడు యూదులైనటువంటి ఈ daniel గారి దగ్గరికి వస్తారు. అప్పుడు ఆ daniel గారు వాళ్ళని కొట్టబోతుంటే అడుగుతారు, అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా ఈ ఆజ్ఞ త్వరగా రావడం ఏంటి కారణం అంటే, అప్పుడు ఇలా జరిగింది, ఆయనకు కల వచ్చింది, దాని భావం చెప్పకపోవడం వల్ల ఇలా చంపేయమని చెప్పేసి వచ్చిందంటే, ఒక్కసారి నన్ను ఆయన వద్దకు తీసుకెళ్ళండి, నేను ఒకసారి మాట్లాడతానని చెప్పేసి daniel గారు ఆ సైన్యాధికారిని అడుగుతాడు. అప్పుడు సైన్యాధికారి రాజు యొద్దకు తీసుకెళ్తాడు. అప్పుడు daniel రాజు సమీపంలో ఉండి, రాజా నాకు కాస్త సమయం ఇవ్వండి, నేను ఖచ్చితంగా దాని గురించి మీకు తెలియపరుస్తానని చెప్పేసి కాస్త టైం తీసుకొని అని రాజుతో పర్మిషన్ తీసుకొని ఆయన ఇంటికి వచ్చి ఆయన ప్రార్థనలో ఏకీభవించి వారి పితరుల దేవుడికి, తండ్రి అయిన దేవుడు యెహోవా తండ్రికి ప్రార్థన చేస్తాడు. ఆ ప్రార్థనలో ఆయనకి ఈ మర్మం గురించి చెప్పబడుతుంది. నెబుకద్నెజరుకు వచ్చినటువంటి కల యొక్క భావం daniel గారు తెలిసిన తర్వాత ఆయన రాజు సముఖంలోకి వెళ్ళి ఇలాగ మాట్లాడుతున్నాడు. అప్పుడు రాజు నెబుకద్నెజరు, ఏమి daniel, ఇప్పుడు నాకు చెప్పగలవా దాని భావం గురించి అంటే, నీకు అది చెప్పడం నీకు శక్యమేనా అని అడగగా, ఎస్ రాజా, నేను చెప్పగలను. అంతేకాదు అది నేను తప్ప ఇంకా ఎవ్వడు ఇక్కడ చెప్పలేడు. నీవు అనుకుంటున్నట్టు కల్దీయులు కావచ్చు, గారడీ విద్య గలవారు కావచ్చు, శకునగాండ్రు కావచ్చు, జ్యోతిష్కులు కావచ్చు, ఎవరును దీని గురించి చెప్పలేరు. నేను మాత్రమే చెప్పగలను. అది కూడా నేను ఏదో ఫేమస్ అని కాదు, నేను ఏదో స్పెషల్ అని కాదు, నాకేదో అపారమైన జ్ఞానం ఉందని కాదు, కానీ నేను నమ్మిన నా పితరుల దేవుడే నాకు దాన్ని బయలుపరచును, అది కూడా కేవలం నీకు తెలియబడడానికి మాత్రమే అని ఆయన చెప్పాను. అప్పుడు రాజు నెబుకద్నెజరు, సరే చెప్పు, ఒకవేళ తప్పు చెప్తే చెప్తా నీ పని ఆయన మనసులో అనుకుంటాడు. అప్పుడు daniel గారు ఆయనకు వచ్చిన కల గురించి ఆయన చెబుతూ ఉన్నాడు. ఏం చెబుతున్నాడో daniel రెండవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం నుంచి మనం చదువుకుందాం. రాజా, తాము చూచుచుండగా బ్రహ్మాండము ఒక ప్రతిమ కనబడెను కదా. ఈ గొప్ప ప్రతిమ మహాప్రకాశమును భయంకరమునైన రూపము గలదై తమరి ఎదుట నిలిచెను. ఆ ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారమైనదియు, దాని రొమ్మును భుజములను వెండివియు, దాని ఉదరమును తొడలను ఇత్తడివియు, దాని మోకాళ్ళు ఇనుపవియు, దాని పాదములలో ఒక భాగము ఇనుపదియు ఒక భాగం మట్టిదినై ఉండెను. మరియు చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ఆ ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములను తుత్తునియలుగా విరుగగొట్టినట్లు తమకు కనబడెను. అంతటా ఇనుమును మట్టియు ఇత్తడియు వెండియు బంగారం ఏకముగా దంచబడి కళ్ళములోని చెత్తవలె కాగా వాటికి స్థలము ఎచ్చటను దొరకకుండా గాలి వాటిని కొట్టుకొని పోయెను. ప్రతిమను విరగగొట్టిన ఆ రాయి సర్వభూతలమంత మహాపర్వతమాయెను. రాజా, నీకు వచ్చిన కల ఇదే, దాని భావం చెప్తాను, చాలా జాగ్రత్తగా విను అని daniel చెప్తాడు. రాజా, పరలోకమందున్న దేవుడు నీకు రాజ్యమును, ఘనతను, అధికారమును, బలమును నీకు అనుగ్రహించాడు. నీవు రాజులకు రాజు. ఆయన మనుషులను నివసించు ప్రతి స్థలమును, పక్షులనేమి భూజంతువులనేమి ప్రతి దానిపైన నీకే అధికారం ఇచ్చి ప్రభుత్వం నీకు అనుగ్రహించెను. అలా పరిపాలిస్తున్నటువంటి రాజువు నీవే. ఆ ప్రతిమలోని బంగారు శిరస్సు నీవే. ఒక్కసారిగా నెబుకద్నెజరు ఆశ్చర్యపోతాడు. బంగారు శిరస్సు నేనా? అవును, ఆ బంగారు తల నీవే అని చెప్పేసి daniel గారు అంటారు. అలాగా నీవు నీ సామ్రాజ్యం అంటే నీ కుమారుడు మీరు చనిపోయిన తర్వాత ఒక రాజ్యము మిమ్మల్ని పడగొట్టేస్తుంది, అంతటితో మీ రాజ్యము కుప్పకూలి పగిలిపోతుంది. ఆ నెబుకద్నెజరు సామ్రాజ్యమైనటువంటి బబులోను క్రీస్తు పూర్వము ఆరు వందల ఆరు బీసీ నుండి క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై ఎనిమిది వరకు రాజ్యంగా ఆయన పరిపాలిస్తాడు. బబులోను రాజు వెళ్ళినటువంటి ప్రాంతము సౌత్ టర్కీ నుండి ఇరాక్ ఎడారుల దాకా, అలాగే ఈజిప్ట్ నుంచి ఎలామీలు అంటే దాదాపు పర్షియన్స్ రాజ్యం వరకు ఆయన బబులోను రాజు ఏలుతాడు. అప్పుడు daniel ముప్పై తొమ్మిదో వచనంలో చెప్తున్నారు చూడండి, తాము చనిపోయిన తర్వాత తమరి రాజ్యము కంటే తక్కువైన రాజ్యం ఒకటి లేచును. అంటే రాజా, నీ సామ్రాజ్యము, నీ బబులోను సామ్రాజ్యము నీ చావు తర్వాత నీ కుమారుడు, నీ కుమారుడు తర్వాత మీ రాజ్యం మొత్తము కూలిపోతుంది. ఆ తర్వాత మీకంటే చిన్న చిన్న అయినటువంటి రాజ్యం ఒకటి లేచును అని చెప్పేసి అంటున్నాడు. అలాగా నెబుకద్నెజరు కుమారుడైన బెల్షస్సరు కాలంలో రాత్రికి రాత్రే మాదీయులు వాళ్ళ మీద పడి వాళ్ళని చంపేసి దర్యావేషు రాజు అవుతాడు. అలాగా మీ తర్వాత వచ్చేటువంటి ఆ చిన్న రాజ్యమే మాదీయులు, పర్షియన్స్. అలాగా బబులోను రాజ్యము కూలిపోయిన తర్వాత మాదీయులు సామ్రాజ్యాన్ని ఏలుతారు. అలాగే పర్షియన్స్ కూడా వారి సామ్రాజ్యాన్ని ఏలుతారు. ఇక్కడ మాదీయుల్లో కింగ్ దర్యావేషు, కింగ్ డేరియస్, అలాగే పర్షియన్స్లో సైరస్ the great. వీరు రెండవ రాజ్యంగా ప్రపంచంలో ఏలారు. ఆ ప్రతిమలో రొమ్ము భుజములు అంటే చేతులు భుజములు, ఇవి వెండి. ఈ వెండినే మాదీలు పర్షియన్స్ సామ్రాజ్యం. వీరు క్రీస్తు పూర్వం ఐదు వందల ముప్పై ఎనిమిది నుండి మూడు వందల ముప్పై ఒకటి బీసీ వరకు వీళ్ళు రాజ్యము పరిపాలిస్తారు. వీరు వారి వారి రాజ్యాలు చాలా భయంకరంగా పరిపాలిస్తారు. పర్షియన్ kingdom చాలా పెద్దదిగా, చాలా స్పీడ్గా ప్రపంచాన్ని ఎన్నో దేశాలను ఆక్రమించి రాజ్యము పరిపాలిస్తుంది. ఈ మాదీలు పర్షియన్స్ ఏలినటువంటి ప్రాంతాలు టర్కీ నుండి పాకిస్తాన్, అంటే దాదాపు టర్కీ నుండి మన భారతదేశం సింధు నాగరికత వరకు వాళ్ళు ఏళ్తారు. అలాగే ఈజిప్ట్ నుంచి ఇరాక్ వరకు, ఇరాన్ వరకు పూర్తిగా వాళ్ళు సామ్రాజ్యాన్ని ఏలేస్తారు. మాదీయులు పర్షియన్స్ kingdom కూడా కూలిపోతుంది. దాని గురించి daniel గారు ఏం చెప్తున్నారో చూద్దాం. ముప్పై తొమ్మిదవ వచనము, తాము చనిపోయిన తర్వాత తమ రాజ్యం కంటే తక్కువైన రాజ్యం ఒకటి లేచును, అదే మాదీయులు పర్షియన్స్. అటు తర్వాత లోకమంతా ఏలినట్టి మూడవ రాజ్యం ఒకటి లేచును. అటు తర్వాత లోకమంతా ఏలినటువంటి మూడవ రాజ్యం ఒకటి లేచును, అది ఇత్తడి వంటిదగును. ఇత్తడి అంటే ప్రతిమలో ఇత్తడి, ఉదరము తొడలు. ఆ ఉదరము తొడలు ఏంటో చూద్దాం. అలాగే ఈ రెండవ రాజ్యమైనటువంటి అంటే వెండి, రొమ్ములు భుజములు మాదీయ పర్షియన్స్ ని ఓడించడానికి లోకమంతా ఏలినటువంటి ఒక రాజు రాబోతున్నాడు. ఆ రాజు పేరే అలెగ్జాండర్, అంటే గ్రీకు సామ్రాజ్యం. ఇది ఇత్తడి వంటిది. అలాగా గ్రీకు సామ్రాజ్యం చాలా వేగంగా ప్రపంచవ్యాప్తంగా చాలా స్పీడ్గా దాదాపుగా వాళ్ళు ఏలినటువంటి ప్రాంతము టర్కీ నుంచి ఈజిప్ట్ దాకా, మాసిడోనియా నుండి దాదాపు మన ఇండియా రాజస్థాన్ దాకా వాళ్ళు రాజ్య పరిపాలన చేస్తారు. భయంకరమైన రాజ్య పరిపాలన. అలెగ్జాండర్ the great ఏ లెవెల్గా ఆయన చరిత్రలో ఇప్పటికీ ఆయన పేరు వినబడుతూనే ఉంటుంది. దాదాపు ముప్పై సంవత్సరాల్లోనే ఆయన ప్రపంచాన్ని ఈ లెవెల్గా వెళ్తాడనమాట.
ఇదే మూడవ రాజ్యం. ఈ రాజ్యం కూడా కూలిపోతుంది. ఈ గ్రీకు సామ్రాజ్యము మూడు వందల ముప్పై ఒకటి బీసీ నుండి నూట అరవై ఎనిమిది బీసీ దాకా వీళ్ళు పరిపాలన చేస్తారు. అంటే అలెగ్జాండర్ చనిపోయిన తర్వాత రాజ్యం నాలుగు విభాగాలుగా విభజించబడుతుంది. అలాగే వారి సామ్రాజ్యం కొనసాగుతూ ఉంటుంది. అలాగా గ్రీకు సామ్రాజ్యం మమ్మల్ని కొట్టేవాడు ఎవ్వడు లేడు అనే విధంగా వాళ్ళు పరిపాలన చేస్తూ చాలా బలంగా ఉండేవారు. ఆ సమయాల్లోనే నాలుగవ సామ్రాజ్యం రాబోతుంది. అదేంటో daniel గారు చెప్తున్నాడు. నలభైవ వచనం. పిమ్మట నాలుగవ రాజ్యం ఒకటి లేచును, అది ఇనుము వలె బలముగా నుండును. ఇనుము సమస్తమైన వాటిని దంచి విరుగగొట్టున కొట్టున్నది కదా, ఇనుము పగలగొట్టునట్లు అది రాజ్యములన్నిటినీ పగలగొట్టి పొడి చేయును. అలాగే నాలుగవ రాజ్యం వస్తుంది. అది ఇనుము వలె చాలా బలమైనది, సమస్తమైన వాటి ఇనుము బద్దలు కొట్టి పగలగొట్టినట్టు ఆ రాజ్యము అన్ని రాజ్యాలను పగలగొట్టి రాజ్యము భయంకరముగా పరిపాలిస్తుంది అని. ఆ రాజ్యమే రోమా సామ్రాజ్యం. అలాగా చరిత్రలో గ్రీకులను ఓడించి గ్రీకు సామ్రాజ్యాన్ని బద్దలు కొట్టి రోమన్స్ వారి విజయకేతనం ఎగరవేసి సమస్తాన్ని వాళ్ళు అధికారంలోకి తీసుకొని పరిపాలిస్తారు. అలా రోమన్ రాజ్యాన్ని చాలా విస్తృతంగా పరిపాలించి అలాగా రోమన్ రాజ్యం ప్రపంచంలో ఉన్న దేశాలను ఏ విధంగా ఆక్రమించి వారి మీద రాజ్యము తీసుకుంటుంది. అందులో మెయిన్ కింగ్ రోమన్ కింగ్ ఎవరంటే టైబీరియస్ జూలియస్ సీజర్ ఆగస్టస్. ఈయన కాలంలో రాజ్యము చాలా బలముగా పాకిపోతుంది. ఈ రోమన్ సామ్రాజ్యము క్రీస్తు పూర్వం నూట అరవై ఎనిమిది బీసీ నుండి క్రీస్తు శకము నాలుగు వందల డెబ్బై ఆరు వరకు వీళ్ళు ప్రపంచాన్ని ఏలుతారు. ఇదే నాలుగవ సామ్రాజ్యం. వీరు దాదాపు బ్రిటన్ నుండి ఇరాక్ దాకా, నార్త్ ఆఫ్రికా నుండి జోర్డాన్ అంటే ఇరాక్ ఎడారుల దాకా వీరు రాజ్యంని ఏలుతారు. అలాగా ఆ ప్రతిమలోని ఇనుము అంటే రోమా సామ్రాజ్యము, నాలుగవ సామ్రాజ్యమైనటువంటి రోమా సామ్రాజ్యము ప్రపంచాన్ని కొన్ని దేశాలను ఏ విధంగా పరిపాలించిందో పూర్తిగా దీని గురించినటువంటి రోమా చరిత్ర గురించి మాట్లాడుకునేటప్పుడు నీట్గా వాటి గురించి చెప్తాను. ఈ నాలుగవ సామ్రాజ్యం అంటే రోమా సామ్రాజ్యం కూడా కుప్పకూలిపోతుంది. ఇప్పుడు ఐదవ సామ్రాజ్యం గురించి మనం చదువుకుందాం. రెండవ అధ్యాయము నలభై ఒకటో వచనం నుంచి చదువుకుందాం. పాదములను వ్రేళ్లను కొంత మట్టునకు కుమ్మరి మట్టి మట్టిదిగాను కొంత మట్టునకు ఇనుపదిగానున్నట్టు తమరికి కనబడెను గనుక ఆ రాజ్యములో భేదములుండును. అయితే ఇనుము బురదతో కలిసి ఉన్నట్లు కనబడెను గనుక ఆ రాజ్యములో అలాగుండును. ఆ రాజ్యము ఇనుము వంటి బలము గలదయ్యుండును. పాదముల వ్రేళ్ళు కొంత మట్టునకు ఇనుపవిగాను కొంత మట్టునకు మట్టివిగాను ఉన్నట్లు ఆ రాజ్యము ఒక విషయంలో బలముగాను ఒక విషయంలో నీరసముగాను ఉండును.
ఇనుమును బురదయు మిళితమై ఉండుట తమరికి కనబడెను. అటువలే మనుష్య జాతులు మిళితములై ఇనుము మట్టితో అతకనట్లు వారు ఒకరితో ఒకరు పొసగక యుందురు. ప్రపంచాన్ని నాలుగు సామ్రాజ్యాలు ఏలాయి: బాబిలోనియన్స్, మాదియా పారసికులు, గ్రీకులు, రోమన్లు. ఇంకా రోమా సామ్రాజ్యం కూడా పడిపోయింది. ఇంకా క్రైస్తవులదే రాజ్యము. క్రీస్తు వచ్చాడు, క్రీస్తు రాజ్య స్థాపన జరిగిందని అందరు చెప్పుకుంటున్నారు. అలాగా రాజుల కాలం అంతమైపోయిందని, రాజ్యములు అంటే దేశాలు మిళితములే కలిసి జీవిస్తున్నాయని, అంటే రోమా సామ్రాజ్యం మొత్తం పూర్తిగా విడిపోయిందని, అంటే రోమా సామ్రాజ్యము రెండుగా చీలిపోయింది, మిళిత రాజ్యాలుగా విడిపోయింది. అలా విడిపోయిన రాజ్యములను దేశములనే డివైడెడ్ నేషన్స్, మిళిత రాజ్యములు అని అన్నారు. అలాగా క్రీస్తు శకం నాలుగు వందల డెబ్బై ఆరులో రోమా సామ్రాజ్యం పూర్తిగా అధికారం కోల్పోక మునుపే మూడు వందల తొంభై ఐదో సంవత్సరంలో ఒక రోమన్ చక్రవర్తి థియోడోసియస్ చేత రాజ్యము అంటే రోమా సామ్రాజ్యము రెండుగా విడిపోతుంది. అది వెస్టర్న్ రోమ్, ఈస్టర్న్ రోమ్గా పూర్తిగా డివైడ్ అవుతుంది. అలాగే రోమా సామ్రాజ్యం నాలుగు వందల డెబ్బై తర్వాత పూర్తిగా కూలిపోయిన తర్వాత యూరోప్లో వాళ్ళకి వాళ్ళకే పడక, అంటే రోమా సామ్రాజ్యంలో ఉన్నటువంటి దేశాలకు వాళ్ళకి వాళ్ళకే పడక, అంటే ఇనుము మట్టితో అతుకున్నట్లు, అంటే రోమా సామ్రాజ్యం లక్షణాలు ఉన్నటువంటి వారు, అలాగే మట్టి అంటే మనుషులు, సాధారణ మనుషులు, వీరు వీరికి అతకనట్లు, వీరు ఏం చెప్పితే చేయకుండా ఉండేటట్లు వీళ్ళు వీరికి ఆపోజిట్గా ఉండేవాళ్ళు. అలాంటి కాలము ఇది. ప్రతిమలో పాదములు ఇనుము మట్టి, అంటే ఇనుము అంటే రోమా సామ్రాజ్యపు లక్షణాలు ఆ మనుషులు ఇంకా ఉన్నారు. ఇనుము నుంచి మట్టిగా మారినటువంటి మనుషులు. అలాగా వారు వీరు అతకనట్లు ఒక విషయంలో వాళ్ళు స్ట్రాంగ్గాను ఇంకొక విషయంలో వీక్గాను వాళ్ళు ఉంటారు. ఆ ఐదవ రాజ్యమైనటువంటి అంటే ప్రతిమలో పాదములు ఐదవ రాజ్యం ఏదనుకుంటున్నారు? ఆ రోమా సామ్రాజ్యము ఏంటి? ఆ రోమా సామ్రాజ్యము ఎక్కడ పరిపాలించింది? Europe countries. అంటే ఆ యూరప్ కంట్రీసే ఈ పది వేళ్ళు ఈ పాదముల రాజ్యము. ఈ ఐదవ రాజ్యమే యూరప్. అంటే నాలుగు వందల డెబ్బై ఆరు నుండి ఇప్పటి వరకు యూరపే ప్రపంచాన్ని ఏలుతూ వస్తుంది. ఇప్పటి కూడా ఏలుతుంది, రాబోయే రోజుల్లో కూడా ఏలుతూనే ఉంటుంది. అంటే మొదటి రాజ్యము బాబిలోనియన్ సంస్థ, బంగారు తల. రెండవ రాజ్యము రొమ్ములు చేతులు, మాదీలు పార్సికులు, వెండి. తర్వాత మూడవ రాజ్యము గ్రీకుల సామ్రాజ్యము, వారు ఇత్తడి వంటి వారు, ఉదరం నుండి తొడల దాకా. నాలుగవ రాజ్యము మోకాల నుండి కాళ్ళ దాకా, అంటే మోకాల నుండి పాదముల దాకా, అంటే ఇనుము. ఐదవ రాజ్యం అయినటువంటి ఇనుము మట్టి అంటే యూరోప్, ఐరోపా సామ్రాజ్యము. అసలు దేవుడు ఈ లోహాలతో ఎందుకు ఈ సామ్రాజ్యాలను చూపించాడు అంటే బంగారము విలువైనది, అంటే బబులోను సామ్రాజ్యంలో ఎంతో కొంత విలువలు ఉన్నాయి. దేవుని పట్ల కొంత భయభక్తులు ఉన్నారు. వాళ్ళు ఎంతున్న రాజకీయంగానే వారు చూశారు, అలాగే ఉన్నారు. దేవుడు వారిని ఆ విధంగానే శిక్షించాడు, అయిపోయింది, వాళ్ళ రాజ్యం పడగొట్టేశాడు. అలాగే మాదియే పర్షియన్స్, వీళ్ళు వెండితో పోల్చాడు. వెండి బంగారంలో కాస్త తక్కువది, అది కూడా అంటే విలువలో దేవునికి సంబంధించిన మానవతా విలువలలో బంగారం కంటే కొంచెం తక్కువ. అంటే బంగారంతో పోలిస్తే ఇందులో విలువలు ఇంకా తగ్గిపోయినాయి. మూడవ సామ్రాజ్యము గ్రీకుల సామ్రాజ్యం, ఇది ఇత్తడి వంటిది. అంటే బంగారము వెండి కంటే ఇంకా తక్కువైనటువంటిది ఇత్తడి. ఈ రెండింటితో పోలిస్తే దీంట్లో విలువలు ఇంకా తక్కువైపోయాయి. నాలుగవ సామ్రాజ్యమైనటువంటి రోమ సామ్రాజ్యము ఇనుము, దీనికి విలువ చాలా తక్కువ. అంటే దీనిలో పూర్తిగా భయము భక్తి ఏమి లేకుండా భక్తులను ప్రజలను ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇబ్బంది పెడుతూ జీవించే వాళ్ళు. అంటే విలువలు పూర్తిగా చాలా తక్కువ అని అర్థం. అలాగే ఐదవ సామ్రాజ్యమైనటువంటి ఇనుము మట్టి, మట్టికి విలువ ఉందండి. కిలో మట్టి ఎంత? ఫ్రీ, అంటే వాల్యూవే లేదు. ఎవరికైనా ఫ్రీగా మట్టి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తీసుకోవచ్చు. అంటే ఈ ఐదవ సామ్రాజ్యమైనటువంటి ఇనుము మట్టి పాదాలైన ఈ యూరోప్ కంట్రీస్లో విలువలు పూర్తిగా తగ్గిపోయాయి, విలువలే లేవు. For example one kilo gold దాదాపు పదమూడు లక్షలు, చాలా విలువైనది, అంటే విలువలు ఉన్నాయి. అలాగే వన్ కేజీ వెండి రెండు లక్షలు, అంటే బంగారం కంటే విలువ తక్కువ. ఇత్తడి వన్ కేజీ దాదాపు వెయ్యి రూపాయలు, అంటే బంగారు పదమూడు లక్షలు, వెండి రెండు లక్షలు, ఇత్తడి వెయ్యి రూపాయలు, ఇనుము వంద రూపాయలు, మట్టి ఫ్రీ మట్టి. అంటే విలువలు పూర్తిగా తగ్గిపోయాయి. దేవుని పట్ల భయము భక్తి పూర్తిగా తగ్గిపోయాయి. మనుషులకు ఫ్రీడమ్ వచ్చింది, ఇష్టం వచ్చినట్టు వాళ్ళు జీవిస్తున్నారు. ఈ ఐదవ సామ్రాజ్యంలో ఏం చెప్తున్నాడో చూద్దాం. నలభై నాలుగవ వచనం చదువుదామండి. ఆ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపించును, దానికెన్నటికి నాశనము కలుగదు. ఆ రాజ్యము దాని పొందిన వారికి గాక మరెవరికి చెందదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నిటిని పగులగొట్టి నిర్మూలము చేయును, కానీ అది యుగ యుగముల వరకు నిలుచును. చేతి సహాయము లేక పర్వతము నుండి తీయబడిన ఆ రాయి ఇనుమును, ఇత్తడిని, మట్టిని, వెండిని, బంగారమును పగులగొట్టగా తమరు చూచితిరే. ఇందువలన మహాదేవుడు ముందు జరగబోవు సంగతి రాజునకు తెలియజేసి ఉన్నాడు. కల నిశ్చయము, దాని భావము నమ్మదగినదని daniel రాజుతో చెప్పెను. ఆ రాజుల కాలములలో అంటే daniel గారికి ఫ్యూచర్ మనకు ఈ కాలములలో, ఈ రాజుల కాలములలో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యమును స్థాపిస్తాడు. దానికెన్నటికి నాశనము కలుగదు. ఆ రాజ్యము పొందిన వారికే తప్ప ఇంకెవ్వరికి అది చెందదు. ముందుగా చెప్పబడినటువంటి రాజ్యములను అంటే బాబిలోనియన్, మాదియా, పర్షియన్స్, గ్రీకులు, రోమన్స్, యూరోప్ కంట్రీస్ వీటన్నిటిని పగులగొట్టి నిర్మూలము చేసి యుగ యుగములు ఈ రాజ్యము నిలుచును. అదే యేసుక్రీస్తు రాజ్యము. అలాగ చేతి సహాయము లేక పర్వతం నుంచి తీయబడిన రాయి ఆ ప్రతిమ యొక్క కాళ్ళు అనగా యూరోప్ కంట్రీస్, ఈ రాజ్యాలు వెళ్తున్నటువంటి ఈ పరిపాలనలో ఆ రాజు రాబోతున్నాడు. వచ్చి పడగా ఐదు రాజ్యాలు పూర్తిగా నాశనమైపోయి ఇలా అంటున్నాడు ముప్పై ఐదవ వచనంలో. అంతటా ఇనుమును మట్టియు ఇత్తడియు వెండియు బంగారం ఏకంగా దంచబడి కళ్ళములోని చెత్తవలె కాగా వాటికి స్థలం ఎచ్చటను దొరకకుండా గాలి వాటిని కొట్టుకుని పోయెను. ప్రతిమను విరగొట్టిన రాయి సర్వభూతలమంతా మహాపర్వతమాయెను. అలాగా ముందు చెప్పబడిన రాజ్యములన్నీ ఏ విధంగా పగలగొట్టాడో దాని గురించి దేవుడు రాజగు నెబుకద్నెజరైన నీకు నా ద్వారా చెప్పబడును. కళ నిజము, దాని భావము నిజము, అది పూర్తిగా సత్యము అని daniel నెబుకద్నెజరుకి చెప్పాడు. అలాగ రాజగు నెబుకద్నెజరు మైండ్ ఒక్కసారిగా బ్లాక్ అయ్యి ఆయన ఆశ్చర్యపోతాడు. అసలు ఎలా daniel, ఎలా ఇది చెప్పగలిగావు? సేమ్ నీవు చెప్పినట్టే నాకు ఇదే కల వచ్చింది అని చెప్తాడు. అసలు ఆ కల భావము ఎవరు తెలియజేశారో తెలుసా నీకు? చెప్తా విను అని daniel గారు దేవుడి గురించి ఏం చెప్తున్నాడో చూద్దాం. అయితే మర్మములు బయలుపరచగల దేవుడు ఒకడు పరలోకమందు ఉన్నాడు. ఆయన కాలములను సమయములను మార్చువాడయుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడును, వివేకులకు వివేకమును జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడునై ఉన్నాడు. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును. అంధకారములోని సంగతులు ఆయనకు తెలియును. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్ద ఉన్నది. అది మా పితరుల జీవము గల దేవుడి యొక్క జ్ఞానము, శక్తి. నీలాంటి రాజులను ఆయన ఇష్టం వచ్చినట్టు నిలబెడుతుంటాడు, కూలగొడుతుంటాడు. ఎందుకు? ఆయన కుమారుడు వచ్చే వరకే నీలాంటి వాళ్ళందరూ ఏలాలి. రావాల్సిన రాజు వచ్చిన తర్వాత ఎవడైనా కింద పడిపోయి ఉండాల్సిందే, ఆయనకు సాష్టాంగ నమస్కారము చేయాల్సిందే. ఒక్కసారిగా నెబుకద్నెజరు ఆ శక్తిని ఫీల్ అయ్యి daniel కు సాష్టాంగ నమస్కారం చేసి బహుమతులు నైవేద్యములు daniel ను పూజించి నమస్కరించి daniel గారితో ఇలా అంటున్నాడు, ఓ daniel, ఈ మర్మములను బయలుపరచుటకు నీవు సమర్థుడవైతివే. నీ దేవుడు నిజమైన దేవుడు, నీ దేవుడు దేవతలకే దేవుడు, రాజులకే ప్రభువు, మర్మములను బయలుపరిచే దేవుడు, ప్రభువులకే ప్రభువు అని సాష్టాంగ నమస్కారం చేసి చెప్పాడు. అప్పుడు రాజు daniel ను బబులోను సామ్రాజ్యానికి అధిపతినిగా చేసి జ్ఞానులందరిలో ప్రధానునిగా నియమించెను. అసలు చేతి సహాయం లేని ఆ రాయి ఎందుకు ఈ కాలంలోనే పడాలి అంటే, ఎందుకు ఈ అంత్య ఐదవ రాజుల సామ్రాజ్యంలోనే పడాలి, ఎందుకు పడుతుంది? నాలుగు సామ్రాజ్యాలు ఏ విధంగా పగిలిపోయాయో అలాగే ఐదవ సామ్రాజ్యాన్ని ఏ విధంగా పగలగొడతాడో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ దేవుడి వాక్య వివరణ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సత్యానికి సపోర్ట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మందికి మీరే ఈ వాక్య వివరణని షేర్ చేయండి. అందరికీ వందనాలు.